హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel Ravimuchatlu. అయితే ఫ్రెండ్స్, ఈ రోజు ఇలా మీ ముందుకు రావడానికి కారణం ఏంటంటే ఫ్రెండ్స్, నాకు చిన్న బాధ, ఎక్కడో ఒక చిన్న బాధ ఉంది. ఆ బాధ మీతో షేర్ చేసుకుందాం అని చెప్పి ఇలా మీ ముందుకు వచ్చాను. అయితే ఫ్రెండ్స్, విషయం ఏంటంటే, చాలా మంది మంచితనంగా నటించే వాళ్ళు, లేదంటే మేకతోలు కప్పుకున్న పులిలాగా కొందరు మోసగాళ్ళు ఉంటారనమాట. అలాంటి వాళ్ళల్లో మా ఊళ్ళో కూడా ఒక మనిషి ఉన్నాడు అనమాట. స్టార్టింగ్ అతను వచ్చేసి నేను మంచివాడు, ఊళ్ళో పలుకుబడి ఉన్న వ్యక్తి కదా, మంచివాడు, ఏదన్నా అయితే చూసుకుంటాడు, ఏదన్నా అయితే మనకు హెల్ప్ఫుల్ గా ఉంటాడు అనుకునే విషయంలో నేనేం చేశానంటే, అతనికి నేను ఇక్కడ పని చేస్తున్న దగ్గర నుంచి నెల నెల డబ్బులు తీసుకొని ఒక 3 లక్షల రూపాయలు తనకు నేను అప్పుగా ఇచ్చానండి. పెద్దవాళ్ళకే అప్పు ఇచ్చేవాడివా నువ్వు అని అనుకోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే నా ఉద్దేశంలో తను డబ్బులున్న వ్యక్తే కదా, నా అవసరం సడన్ గా ఏదన్నా ఒకవేళ నాకు ఏదన్నా అవసరం పడితే సడన్ గా ఇస్తాడు కదా, నమ్మొచ్చు ఈ వ్యక్తిని అని చెప్పి నేను అనుకున్నాను. అలా అనుకోవడమే నేను చేసిన పెద్ద తప్పు ఫ్రెండ్స్. అయితే విషయం ఏంటంటే ఫ్రెండ్స్, నేను ఎవరికైతే 3 లక్షలు అప్పుగా ఇచ్చానో తను వచ్చేసి పత్తి వ్యాపారం, అంటే మన ఊళ్ళల్లో మందులు అవన్నీ ఊళ్ళో మందులు కానీ ఎరువులు కానీ అవన్నీ సప్లై చేసే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వ్యక్తి అన్నమాట. తను మా ఊళ్ళో ఉంటాడు. తన పేరు చెప్పొచ్చో చెప్పొద్దో నాకు తెలియదు, అయినా చెప్పట్లేదు, లాస్ట్లో రివీల్ చేస్తాను తన పేరు ఏంటనేది. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఇక్కడ షాద్నగర్లో వచ్చేసి నేను జాబ్ చేసుకుంటూ ఉంటాను అనమాట. అయితే మా అన్న అంటే ఊళ్ళో ఉంటారు కదా, లాగోడు పట్టువాడు మేబీ అదేదో అంటారు. ఊళ్ళో ఎవరికన్నా ఇట్లనే ఫస్ట్ మందులు ఎరువులు ఇచ్చేసి లాస్ట్లో అమౌంట్ తీసుకుంటారు. అలాంటి విషయంలో నేను ఎవరికైతే అమౌంట్ ఇచ్చానో తన దగ్గర మా అన్న ఏదైతే మా సొంత అన్న ఉన్నాడో తను వచ్చేసి తన దగ్గర అప్పు తీసుకోవడం, లేదంటే తను మా చేనికి సంబంధించిన, అంటే తను మా అన్న సపరేట్ సపరేట్ అయిపోయామన్నమాట, నేను మా అన్న. అయితే తను పత్తి విత్తనాల కోసం మందుల కోసం తన దగ్గర అప్పు చేశాడనమాట. అప్పు చేస్తే ఏమైందంటే, తను అప్పు చేస్తూ తన దగ్గర తీరుస్తూ అప్పు చేస్తూ తీరుస్తూ వాళ్ళిద్దరిది ఓ లెక్క ఉండిపోయిందనమాట. అయితే ఆ విషయం నాకు తెలియదు. నాకు వచ్చేసి ఏంటంటే, నేను తనకి అప్పు ఇవ్వడానికి రీజన్ ఏంటంటే, మా అమ్మ చనిపోయినప్పుడు మా అమ్మ తన దగ్గర 40,000 రూపాయలు దాచిపెట్టిందండి, నా చిన్న కొడుకు ఇమ్మని చెప్పి. తను మా అమ్మ చనిపోయిన తర్వాత పలానా నీకే ఇమ్మని చెప్పి అన్నదిరా మీ అమ్మ డబ్బులు, ఈ 40,000 నీకే తీసుకో అని చెప్పి నాకు ఇచ్చాడనమాట. సో మా అమ్మ చనిపోయిన విధంగా తను ఇలా డబ్బులు ఇచ్చాడు కదా అన్న మంచితనంలో నేనేం చేశాను, అన్న మన దగ్గర ఇట్లా డబ్బులు ఉన్నాయి, ఎవరికన్నా మంచి వాళ్ళు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే నాకు చెప్పన్నా, నేను కూడా డబ్బులు ఇస్తాను, నాకు ఇంట్రెస్ట్ వస్తే రేపు పొద్దున్న నాకు ఏదన్నా అయినా ఉపయోగపడుతుంది అని చెప్పి నేను తనతో చెప్పాను. చెప్తే తను అదే విషయం అలుసుగా తీసుకొని నా దగ్గర 3 లక్షల రూపాయలు అప్పుగా, నా దగ్గర ఎంత ఉన్నాయిరా నీ దగ్గర డబ్బులు అంటే, నా దగ్గర ఒక 2 లక్షలు ఉన్నాయన్న అని చెప్పి అన్నాను. సరే అని చెప్పి 2 లక్షలు ఇచ్చాను. 2 లక్షలు ఇచ్చిన తర్వాత వాటి ఒక 1 ఇయర్ తర్వాత ఆ ఇంట్రెస్ట్ కలిపి 2 లక్షల, 2 lakhs interest ఏదైతే వస్తుందో ఆ 2 lakhs interest వచ్చిన తర్వాత మిగతా కలిపి 3 lakhs ఇచ్చాను అనమాట. అలా 3 lakhs ఇచ్చిన కొన్ని రోజుల తర్వాత నాకు తెలిసింది ఏంటంటే, మీ అన్న కూడా నా దగ్గర డబ్బులు తీసుకున్నారా, మీ అన్న నాకు అప్పు ఉన్నాడు అని చెప్పి చెప్పాడు. అయితే సరే అన్న తీసుకుంటే మంచిదే కదా, మీ ఇద్దరు కలిసి మీకు మీకు లెక్కలు ఏమన్నా ఉన్నాయో అది నాకు తెలియదు, ఎందుకంటే నేను ఊళ్ళో అందరికి మందులు ఎరువులు ఇస్తూ ఉంటావు కదా, అలాగే తీసుకొని ఉంటాడు, నాకైతే తెలియదు కదా అంటే, అవును అవునులే కానీ చెప్తున్నారా మీ అన్న నీకు ఇలా, మీ అన్న నా దగ్గర ఇలా అప్పు చేశాడని చెప్తున్నా అని చెప్పి అన్నాడు. సరే చెప్తే చెప్పన్నా పర్లేదు, నువ్వు ఏదైతే అనుకుంటున్నావో మామూలుగా వానికి వాని లెక్క వీని లెక్క అని చెప్పి కలపాలని నువ్వు ఒకవేళ అనుకుంటున్నావా అంటే, లేదు లేదురా, నీ లెక్క లేదే వాని లెక్క వానిదే, వానికి నీకు సంబంధం లేదు అన్న మాట మాట్లాడింది నాకు. అంటే ఆ విధంగా నాకు నమ్మకం కల్పించాడు అనమాట. కల్పించిన తర్వాత ఏం చేశాడంటే, సర్లే నేను అలాగే నమ్ముతూ వచ్చి తనకు 3 లక్షలు అప్పుగా ఇచ్చాను అనమాట. 3 లక్షలు అప్పిచ్చిన తర్వాత ఒక సంవత్సరం అయిపోయింది. ఒక సంవత్సరం అయిపోయిన తర్వాత అన్న మరి ఇట్లా 1 ఇయర్ అయిపోయింది లెక్క చేసుకుందాం అని అంటే, సరే లెక్క చేసుకుందాం అని చెప్పి లెక్క చేసుకున్న తర్వాత ఇంట్రెస్ట్ ఇవ్వమని అడిగాను. ఇంట్రెస్ట్ ఇవ్వమని అడిగితే సర్లేరా ఈ సంవత్సరము వెళ్ళవు, లాక్డౌన్ వచ్చిందనమాట. సో ఆ లాక్డౌన్ వచ్చినప్పుడు ఈ సంవత్సరం నా దగ్గర డబ్బులు వెళ్ళవురా, నెక్స్ట్ ఇయర్ తీసుకో అని చెప్పి అంటే, సర్లే నాకు ఇంకో 1 ఇయర్ ఉంటే ఎక్కువ అమౌంట్ వచ్చింది, ఏదైనా అవసరానికి ఉపయోగపడింది కదా అని చెప్పి నేను అనుకున్నా. కానీ తన ప్లాన్ ఏంటనేది నాకు తెలియదు. ఎందుకంటే తిను ఈ డబ్బులు జమ అవుతున్నాయి కదా వాళ్ళన్నప్పుడు నీకు పట్టుకుందాం అని చెప్పి తన మనసులో ప్లాన్ వేసుకున్నాడు. ఆ ప్లాన్ వేసుకున్న సంగతి నాకు తెలియదు. ఇలా జరుగుతూ ఉంటే ఏమైందంటే నాకు అర్జెంట్ అవసరపడింది అనమాట. చూస్తున్నారు కదా ఈ సందుపళ్ళు, ఈ మందుకు ఈ పళ్ళు వేయించుకొని ఏదన్నా మంచి ట్రీట్మెంట్ నేను తీసుకుందామని చెప్పి తనని నేను డబ్బులు అడుగుదామని చెప్పి వెళ్ళాను అనమాట. ప్లస్ ఇది ఒకటే కాదు, తర్వాత వేరే ప్రాబ్లం గిట్టంగా నాకు అవసరం ఉండే అనమాట అమౌంట్. తనని అడుగుదామని వెళ్తే తను వచ్చేసి అమౌంట్ నేను మీ అన్నకి ఇచ్చిండ్రా, మీ అన్న అమౌంట్ నువ్వు ఏదైతే అమౌంట్ ఇచ్చినావో నాకు ఆ అమౌంట్ నేను మీ అన్నకు అప్పుగా ఇచ్చాను, మీ అన్న ఎప్పుడు ఇస్తే నేను అప్పుడు ఇస్తా అని చెప్పి అన్నాడు. అంటే ఏంటన్నా నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, అసలు మా అన్నకు నాకేం సంబంధం, తనకు నువ్వు అప్పించావు నేను నీకు అప్పించాను, నీకు నాకు లెక్క తనకు నీకు లెక్క, మీరు మీరు ఏదైనా చూసుకోండి అంటే, లేదురా నేను నువ్వు ఏదైతే ఇచ్చావో నేను అదే మీ అన్నకి ఇచ్చాను, మీ అన్న ఇచ్చినప్పుడే ఇవ్వాలని చెప్పి తిరగసుగా మాట్లాడాడు.
అన్న ఇది కరెక్ట్ కాదు అని చెప్పి నేను మాట్లాడాను. లేదురా నువ్వు కరెక్ట్ కాదని నువ్వు అనుకుంటున్నావు, నా దృష్టిలో ఇది కరెక్టే, ఎందుకంటే మీ ఇద్దరు ఒకటే, ఒక తల్లికే పుట్టినరు, మీ అన్నప్పుడు నువ్వు తీర్పకపోతే ఎవరు తీర్పుతారా అని చెప్పి అన్న మాట మాట్లాడిండు. ఏందన్నా నువ్వు ఇట్లా మాట్లాడుతున్నావు, ఇది కరెక్ట్ కాదు కదా అని అంటే, మరి నాకు పైసలు పుణ్యానికి వస్తాయా, నేను మీ అన్నకు అప్పెందుకు ఇవ్వాలన్న విధంగా మోసం చేసి మాట్లాడాడు ఫ్రెండ్స్. నాకు ఈ బాధ తట్టుకోలేక తను బతిమలాడాను, అన్న ఇది కరెక్ట్ కాదు అని బతిమలాడాను, ఏడ్చాను. మా అన్నతో, మా సొంతం అన్నే కదా, తనతో మాట్లాడిపించాను. తను కూడా చెప్పిండు అనమాట, వాడి లెక్కకు నా లెక్కకు ఎటువంటి సంబంధం లేదు, వాడి లెక్క వాడిదే, నా లెక్క నాదే, నేను ఏదున్నా నేను తీర్చుకుంటా, వాళ్ళ లెక్క పట్టుకొని నువ్వు డిస్టర్బ్ చేయకు వాడిని, వాని పైసలు వానికి ఇచ్చేసి వాని లెక్క చూసుకొని నువ్వు నాకు అప్పియలేవు అన్న మాట మా అన్న మాట్లాడిండు. అయినా వినలేదు. నేను బతిమలాడాను బాగానే, ఎంత చేసినా వినలేదు ఫ్రెండ్స్. ఊళ్ళో సర్పంచ్ అని ఒక వేస్ట్ లంజ కొడుకున్నాడు అనమాట. సర్పంచ్ అనేటోడు ఆడ ఎంత వేస్ట్ అంటే అంత వేస్ట్ అసలు. తనకి నేను చెప్పిన, అన్న నువ్వు ఊర్లో ఒక సర్పంచ్ పెద్ద మనిషి అంటే నీకు ఎంత వాల్యూ ఉంటది, ఆ ఊరిని మెయింటైన్ చేసే కెపాసిటీ తనకు ఉంటది కాబట్టి తనకు చెప్పాను అనమాట. నువ్వు ఏదైతే ఇలా ఒక వ్యక్తి నన్ను ఇట్లా డబ్బుల కోసం ఇబ్బంది పెడుతున్నానో నువ్వు మాట్లాడు, ఊర్లో నువ్వు ఒక వ్యక్తివి కాబట్టి పెద్ద మనిషి దగ్గర నువ్వు చెప్పినా ఏదన్నా వింటారు అని చెప్పి అంటే, తను ఫ్రెండ్స్, నేను ఎవరికైతే అప్పిచ్చానో తను వీడి ఫ్రెండ్స్, ఇద్దరైతే మాట్లాడుకున్నారు. ఏ విషయం నాకు చెప్పలేదు ఫ్రెండ్స్. నేను తనకు సర్పంచ్కి మామూలుగా చెప్పా, తను లెక్క వేరు, ఇట్లా నన్ను ఇబ్బంది పెడుతుంది మీరు మాట్లాడండి అని చెప్పి అంటే, వాడు అసలు వేస్ట్ అంటే వేస్ట్ మా ఊర్లో సర్పంచ్, అసలు దాన్ని కౌంట్లోకి తీసుకోలేడు, ఏం మాట్లాడలేదు ఫ్రెండ్స్. నేను ఒక్కడినే అయిపోయా, నాకు ఎవ్వరు సపోర్ట్ లేరు. ఏం చేయాలన్నా డబ్బులు ఇవ్వలేదు అసలు. చాలా బతిమలాడాను, ఏడ్చాను, ఎంత బాధపడినా అంత బాధపడాను. ఒక్కోసారి అనిపించింది ఈ బిల్డింగ్ మీద నేను దుంకి నేను చనిపోదామని చెప్పి, ఎందుకంటే సొంత వాళ్ళే అర్థం చేసుకోలేకపోయారు ఫ్రెండ్స్. అసలు చాలా ఇబ్బంది పడ్డాను. ఇవన్నీ బాధలు అనుభవించి తను బతిమలాడాను, ఫోన్ చేశాను, ఎన్నోసార్లు ఫోన్ చేశాను, బతిమలాడాను, ఏడ్చాను. నా బాధ ఎవరికి అర్థం చేసుకోవాలి? మా సొంత అన్న విధంగా తనకి ఎందుకు అప్పించావురా మరి, అటువంటప్పుడు నువ్వు ఇచ్చేది లేకుండే, ఇటు నా అప్పు నేను ఎలా నా తీర్చుకునేవాడిని, నువ్వు ఎందుకు ఇచ్చావు తనకు అప్పు, నువ్వు ఇచ్చేది లేకుండే, అటువంటప్పుడు నన్ను అడిగేయలేవు కాబట్టి నీకు నువ్వు ఏదైతే లెక్క ఉందో అది మాట్లాడుకో, నాకు నీకు సంబంధం లేదు, నా లెక్క నాదే, నీ లెక్క లేదే నీదే అని చెప్పి మా అన్న కూడా చెప్పిండు. తన విషయం దగ్గర పోయి తన ముందర విధంగా అన్న ఇగో మా అన్నకు నాకు సంబంధం లేదు, మా అన్ననే చెప్తుండు, అయినా నీకు అప్పించేటప్పుడు నాకు నీకు సంబంధం అని చెప్పాను, మా అన్నకు నీకు సంబంధం అని చెప్పాను, దానికి ఒప్పుకున్నావు, తర్వాత మళ్ళీ ఇప్పుడు నన్ను ఇబ్బంది పెడుతున్నావు, ఇది కరెక్ట్ కాదంటే మాట మాట్లాడినా తను ఒప్పుకోవట్లేదు. ఏదైతే నేను నువ్వు అమౌంట్ ఇచ్చావో నాకు అది నేను మీ అన్నకి ఇచ్చాను రా, మీ అన్న ఎప్పుడు ఇస్తే అప్పుడు ఇస్తాను తిరగాసుగా మాట్లాడాడు. చాలా బాధపడ్డాను ఫ్రెండ్స్ అసలు. ఎందుకంటే ఊర్లో తగాదకెళ్ళి, తగాదంటే తగాద కాదు ఫ్రెండ్స్, తన్ని బతిమలాడి ఏదో విధంగా అమౌంట్ తీసుకుందామని చెప్పి తన దగ్గరికి వెళ్తే ఎంత మందిలో ఉన్నా ఇదే మాట, తనకు నేను డబ్బులు ఇచ్చాను వాడు ఎప్పుడు ఇస్తే అప్పుడు ఇస్తానని చెప్పి తను మోసం చేశాడు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, ఎవరే కానీ సొంత అన్న విషయంలో అయినా సరే తమ్ముని విషయంలో అయినా సరే ఒక దగ్గర అప్పు చేస్తే చూసుకొని తీసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఒక మనిషిని నమ్మాను అనమాట, ఊర్లో పెద్ద మనిషి కదా, ఏదైనా అవసరం ఉంటే తక్కువ ఇస్తాడు అమౌంట్ అన్న విధంగా నేను నమ్మాను. కానీ మనిషి అలా కాదనమాట, ఆ విధంగా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే నా ఎక్స్పెక్టేషన్స్ వచ్చేసి తను ఒక మంచి వ్యక్తి, రాజకీయంగా తిరుగుతున్నాడు, ఊర్లో అందరినీ ఇలా హెల్ప్ చేస్తున్నాడు కదా, నాకు ఏదన్నా అయినా అమౌంట్ ఇస్తాడు అన్న ఉద్దేశంలో నేను ఇచ్చిన. కానీ మరి ఇంత మోసం చేస్తాడని, మనిషిలో విధంగా ఇలాంటి వాళ్ళు ఉంటారని చెప్పి నేను ఫస్ట్ టైం తెలుసుకున్నాను అనమాట. అయినా నేను తన మీద కేసు వేయాలని చెప్పి విధంగా అనుకొని కోర్టు ద్వారా నోటీస్ విధంగా పంపించినా తను వినలేదు ఫ్రెండ్స్. ఇంకా ఎందుకంటే దీన్ని నేను కేసు వేసి ముందుకు తీసుకెళ్ళొచ్చు, కానీ లాయర్ వచ్చేసి నన్ను 1 లక్ష రూపాయలు అడిగిండు. నేను రావడం, చేయడం, తిరగడం, ఇవన్నీ డబ్బులన్నీ ఇంకా వేస్ట్ అయిపోతాయి. ఇంకా నాకు నేనుగా ఇక నిర్ణయించుకున్నాను, ఏం చేయాలి ఈ పరిస్థితులు, ఏం చేయలేకపోయినా ఫ్రెండ్స్ నేను అసలు. దీనికి సొల్యూషన్ ఏంటి? నేను ఇచ్చిన డబ్బులు 3 ఇయర్స్ ఏదైతే నోటీస్ ఉంటుందో ఆ 3 ఇయర్స్ మాత్రం ఆ ప్రామిసరీ నోట్ అనేది పనిచేస్తుందంట. ఆ 3 ఇయర్స్ అయిపోయింది, నేను నెక్స్ట్ ఏం చేయలేను. ఇంకా నేను నెక్స్ట్ ఏమని చేయాలంటే నాకేం తెలియదు. ఎందుకంటే నేను లాయర్లని, కేసులు అవి ఇవి అంటూ నేనేం తిరగలేదు అసలు. ఇలాంటిది ఏదైనా తిరిగితే నాకు ఏదైనా తెలుస్తుంది, ఎందుకంటే ఇలాంటి నేను తిరగలేదు. దీంట్లో నేను తెలుసుకున్నది ఏంటంటే మనిషిని ఎప్పుడే కానీ మంచి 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 ఏమంటారు ఫ్రెండ్స్, అదే తోలు కప్పుకున్న పులిలాగా మంచితనం అనే ముసుగులో కొందరు పెద్దవాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళని అస్సలు నమ్మకండి. ఎందుకంటే మన ముందు ఒకలాగా మాట్లాడుతూ తను ప్లాన్ చేసి అలా డబ్బులు తీసుకోవడం నాకైతే నచ్చలేదు. ఎందుకంటే నా దగ్గర డబ్బులు తీసుకుని నాకు ఇవ్వకుండా మోసం చేసిన దానికి వానికి ఎన్నో దగ్గర ఉసురు తగిలి వాడు చనిపోకుండా ఉండడు. ఆ దేవుడు అనేవాడు ఉంటే తను ఖచ్చితంగా ఏదో ఒక ప్రాబ్లం ఎదుర్కొని నా దగ్గర తీసుకున్న డబ్బులకి పదింతలు ఖర్చు అయ్యేలా దేవుడు చూస్తాడని నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అయితే ఇంకో విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఇలా మీరు ఎవరికన్నా ఇలా డబ్బులు ఇస్తే మీరు ఏదైనా లెక్కలు ఉంటే చూసుకోండి ఫ్రెండ్స్. ఇంకోటి, నాకు 3 ఇయర్స్ అయిపోయింది, తర్వాత స్టెప్ ఏందనేది నాకు తెలియదు. ఎందుకంటే మీరు ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే 3 ఇయర్స్ అయిపోయిన తర్వాత ఇది కూడా ఇలా ఉంటది అని ఏదైనా మీకు ప్లాన్ చేస్తే నాకు చెప్పండి ఫ్రెండ్స్. ఎందుకంటే తన దగ్గర నుంచి నేను డబ్బులు తీసుకోవాలి. ఎందుకంటే నాకు కమ్సే కమ్ తను ఒక 5 lakhs 6 lakhs ఇవ్వాలన్నమాట. ఎందుకంటే తన ఇంట్రెస్ట్ తోని 4 ఇయర్స్ అవుతుంది, ఇంట్రెస్ట్ తోని 2 రూపీస్ ఇంట్రెస్ట్ ఫ్రెండ్స్. దాంట్లో వచ్చేసి నాకు కమ్సే కమ్ ఒక 2 lakhs అన్న ఇంట్రెస్ట్ వస్తుంది. అంటే 5-5.5 lakh వరకు నాకు రావాలి ఫ్రెండ్స్ తన దగ్గర. నా విధంగా నేను తనకు 3 లక్షలు అప్పించి మోసపోయాను ఫ్రెండ్స్ నేను. మీరు మాత్రం ఇలా ఏదైనా సమస్య ఉంటే ముందు చూసుకోండి, ఎవరి దగ్గర ఇలా మోసపోకండి. మంచితనం ముసుగులో చాలా మంది ఉన్నారు ఇలా. నాకు అసలు ఇలా చెప్పుకోవాలంటే నాకు ఆ టైంలో చాలా బాధ అనిపించింది ఫ్రెండ్స్. చెప్తున్నా కదా, నాకు ఎవ్వరు సపోర్ట్ లేరు, నేను ఒంటరిని అయిపోయాను అనమాట. సొంత వాళ్ళే దూరం చేశారు నన్ను, ఎవరు నన్ను పట్టించుకునే వాళ్ళు లేరు, నాకంటూ పక్కన నిలబడే ఎవరు లేరు అనమాట. సో అందుకని చెప్పి చాలా ఏడ్చాను, బాధపడ్డాను. ఆ టైంలో అనిపించింది నాకు ఈ బిల్డింగ్ మీదకి దుంకి చనిపోదాం, ఎవరి కోసం ఇదంతా, ఇంత మంచిగా నేను తను నమ్మినప్పుడు ఇలా మోసం చేశాడు ఏంటని మస్తు బాధపడ్డా ఫ్రెండ్స్. సో నేను మీరు ఫైనల్ గా చెప్పాల్సింది ఏంటంటే ఇలా ఏదన్నా ఉంటే మీరు చూసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలా చాలా రోజుల నుంచి ఇది నా మనసులో ఉంది, ఇలా దీంట్లో చెప్తే మళ్ళీ బాగోదేమో అని అనిపించింది. కానీ ఏదైతే ఏముంది, కొందరైనా కొందరు ఇలా తెలుసుకుంటారని చెప్పి మీకు ఇలా చెప్తున్నాను అనమాట. Okay friends, thank you.